ఇది ఈసీఎల్ దగ్గర నుంచి 4 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మీకు Keesara నుంచి 2 కిలోమీటర్ దూరంలో, రింగ్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ మా డైరెక్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అండి. ప్రైస్ ప్రకారం వచ్చేస్తే బయట మార్కెట్ లో 20,000 ఉంటుంది, మన దగ్గర జస్ట్ 14,000 కి వస్తుంది. దీని ప్రకారం డిస్కౌంట్ పోనీ మార్కెట్ లో అయితే మీకు 35,000 ఉంటుంది, మన దగ్గర 19,000 కి వస్తుంది సార్. దీని ప్రైస్ వచ్చేసి మీకు మార్కెట్ లో అయితే మీకు 45,000 ఉంటుంది, మన దగ్గర జస్ట్ 27,000 కి వస్తుందండి. ఈ మోడల్ కి అయితే మీకు మార్కెట్ లో మీకు ఇది 32,000, 34,000 ఉంటుంది, మన దగ్గర మాత్రము 24,500 కి ఆఫర్ ప్రైస్ లో ఉంది సార్. ఇది ప్లైవుడ్ పైన 40 డెన్సిటీ ఫోమ్ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మీకు పిల్లలు ఎగిరినా, జంప్ చేసినా, దీని మీద దుంకినా మీకు కింద గుంత పడే ఛాన్సెస్ ఉండవు. ఇది 100% టేక్. దీని మార్కెట్ లో వచ్చేసి మీకు 45,000 ఉంటుంది, మన దగ్గర జస్ట్ 29,500 కే ఉంటుంది. చూడండి ఎంత స్టాండర్డ్ ఉంటుందో, చూడండి ఎంత స్టాండర్డ్ ఉంటుందన్న. మొత్తం వచ్చి మీకు 24,000, 23,000 కి వచ్చేస్తుంది మంచము plus mattress without storage.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow.
Hi అండి, welcome to Arun furniture. ఇది ఈసీఎల్ దగ్గర నుంచి 4 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మీకు Keesara నుంచి 2 కిలోమీటర్ దూరంలో, రింగ్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ మా డైరెక్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అండి. మీకు మా దగ్గర ఉన్న ప్రోడక్ట్ ఏంటో మీకు చూపిస్తాను. మేము వాడే క్వాలిటీ, మేము వాడే ఫోమింగ్, మేము వాడే ఫ్యాబ్రిక్, ఇవన్నీ మీకు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇదండి, ఇది లాంజర్ సోఫా అండి. సైజ్ వచ్చేసి 9x7. మీకు దీంట్లో వచ్చేసి క్వాలిటీ ఏంటంటే మీకు 40 డెన్సిటీ ఫోమ్ వాడతాం. 40 డెన్సిటీ ఫోమ్ వాడిన దాంట్లో లోపల సీటింగ్లో మీకు 100% ప్లైవుడ్ ఉంటుంది. ప్లైవుడ్ పైన 40 డెన్సిటీ ఫోమ్ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మీకు పిల్లలు ఎగిరినా, జంప్ చేసినా, దీని మీద దుంకినా మీకు కింద గుంత పడే ఛాన్సెస్ ఉండవు. మీకు ఈజీగా పడుకునే ఛాన్సెస్, ఒక లాంజర్ మీకు పడుకోనికి మంచిగా హ్యాపీగా ఉంటుంది ఇట్లా మీకు ఆర్గానిక్. ప్లస్ ఏంటంటే దీంట్లో వచ్చేసి మీకు కప్ మోడల్ ఉంటుంది. కప్ ఏదైనా మీరు వాటర్ బాటిల్స్, టీ కప్స్ అలాంటివి మీకు పెట్టుకోవచ్చు. దీంట్లో స్పెషల్గా ఇంకోటి ఏంటంటే అందరూ నార్మల్ హెడ్ ఇస్తే మేము హెడ్ రెస్ట్ సెట్టింగ్లో ఇస్తాం. ఇట్లా అడ్జస్ట్మెంట్ హెడ్ రెస్ట్. మీ క్వాలిటీ అంటే ఇలా మీ ఫ్యాబ్రిక్ మీకు ఏ కలర్ కావాలన్నా, ఏ టైప్ ఫ్యాబ్రిక్ కావాలన్నా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము 700 రూపీస్ ఫ్యాబ్రిక్ వాడాము, సాఫ్ట్ ఫ్యాబ్రిక్, ఇది వాటర్ ప్రూఫ్, మీకు వాటర్ పడ్డా, డస్ట్ పడ్డా, ఏది పడ్డా క్లీనింగ్ ఈజీ ఉంటుంది.
మీకు వేరే ఫ్యాబ్రిక్ కావాలన్నా ఇంకా మంచి కాస్ట్లీ 1000 రూపీస్ ఫ్యాబ్రిక్ కావాలన్నా చేసిస్తాం. మీకు క్వాలిటీ అంటే ఎలా అంటే మీకు లోపల లెగ్స్, మీకు కింద సపోర్టింగ్ అంతా మేము పైన వుడే వాడతాం. 55,000 సోఫా అండి ఇది. 55,000 డిస్కౌంట్ పోను మా దగ్గర ఆఫర్లో పెట్టాం మీకోసం. 35,000కి వస్తుంది ఈ సోఫా. మీరు ఈ క్వాలిటీ ఈ ప్రైస్ మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి, హైదరాబాద్లో ఎక్కడ కూడా మీకు దొరకదు. మీ క్వాలిటీ కూడా బెటర్ క్వాలిటీ. 35,000లో ఈ మొత్తం సోఫా సెట్ వస్తుంది. ఎల్ లాంజర్ రెగ్యులర్ మోడల్ sofa అండి. దీంట్లో వచ్చేసి మీకు ప్యాకెటెడ్ స్ప్రింగ్ పెడతాం. దీంట్లో కూడా మీకు క్వాలిటీ బాగుంటుంది. మీకు హెడ్ వరకు సపోర్టింగ్ వస్తుంది. ఈ లోపల బ్యాక్ లో వచ్చేసి మీకు రెక్రన్ ఫైబర్ రెక్రన్ ఉంటుంది. ఇది క్వాలిటీ, ఇది నేను నార్మల్ కాదు. ఇది మీకు ఎట్లా ఉంటుంది అంటే మీకు 100 కనీసం అయినా 10 years warranty sofa ఉంటుంది. దీంట్లో రెక్లైనర్ సింగిల్ చైర్ ఇట్లా ఉంటుంది అండి. రెక్లైనర్ సింగిల్ చైర్ ఇట్లా మొత్తం ఆల్రెడీ మూవబుల్ అయితే RRR recliner ఉంటుంది. దీంట్లో ఈ క్వాలిటీ వచ్చేసి మీకు మంచి స్టాండర్డ్ క్వాలిటీ ఉంటుంది. దీంట్లో కూడా మేము వాడేది ఏంటంటే సీటింగ్ లో ప్లైవుడ్ వాడతాం. ప్లస్ మళ్ళీ ఇంకోటి ఏంటంటే దీంట్లో వచ్చేసి పైన్ వుడే వాడతాం. 100% పైన్ వుడ్ వాడతాం. దీంట్లో మీకు ఫైబర్ ఉంటుంది. ఫైబర్ కూడా మీకు స్ట్రక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. లోకల్ ఫైబర్ వాడామనుకోండి బెండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కానీ మేము వాడేది ఏంటంటే గమ్మింగ్ ఫైబర్ లో వాడతాం అన్నట్టు. గమ్మింగ్ చేసేసి దాన్ని స్టాండర్డ్ గా చేస్తాం అన్నట్టు. ఇది బయట అయితే మీకు 75,000 65,000 ఉంటుంది సోఫా. మన దగ్గర మొత్తం డిస్కౌంట్ వన్ మీకు టోటల్ ప్రైస్ మీద డిస్కౌంట్ వన్ 45,000కి వస్తుంది, ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్టేషన్. హైదరాబాద్ లో 35 కిలోమీటర్స్ లో మీకు ఎక్కడైనా సరే మేము ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఇస్తాం. 35-40 km 40 kilometre దూరంలో మీకు ఎక్కడైనా కానీ ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఇస్తాం. ఇది కప్ మోడల్ సోఫా అండి. మీకు హెడ్రెస్ట్ మోడల్ లో ఉంటుంది. బ్యాక్ ఫైబరింగ్ ఉంటుంది. మీకు సీట్ లో కూడా సేమ్ యాస్టీస్ నేను చెప్పినట్టుగా మీకు ఖచ్చితంగా మీకు ప్లైవుడ్ అనేది 100% ఉంటుంది. ప్లైవుడ్ పడటం వల్ల మీకు ఎంతో తెలుసు, 40 డెన్సిటీ ఫోమ్ ఉంటుంది, ఇందులో కప్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు 9x7 size ఉంటుంది. మీ కార్నర్ కూడా చూడండి ఎంత పెద్ద కార్నర్ ఉందో. ఇది క్వాలిటీ మీకు వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు వాటర్ పడ్డా డస్ట్ పడ్డా క్లీనింగ్ ఈజీ ఉంటుంది. ఎక్కువసేపు ఉంటే తీసుకుంటుంది. నార్మల్గా చేతితో ఇలా అంటే వెళ్ళిపోతుంది అన్నట్టు. దీంట్లో మీకు మంచి లైఫ్ వస్తుంది. ఎక్కువ ఎక్కువ రోజులు మీకు పిల్లలు ఏదైనా వాటర్ పోసినా డస్ట్ పడ్డా ఏది పడ్డా కానీ క్లీనింగ్ అయితే చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఇది మార్కెట్లో మీకు 45-50 thousand ఉంటుంది. జస్ట్ మన దగ్గర 35,000కి వచ్చేస్తుంది. హ్యాండ్ ఇది డబల్ స్టిచింగ్ సోఫా అండి. ఇది 9x7 size లో ఉంటుంది. మళ్ళీ మీకు దీంట్లో కూడా మీకు అడ్రస్ ఇట్లా సెట్టింగ్ ఉంటుంది. సిట్టింగ్ లో మాత్రం ఇందులో ప్యాకెటెడ్ స్ప్రింగ్ పెట్టామన్నట్టు. ఇక్కడ చూడండి స్ప్రింగ్ ఎట్లా ఉంటుందో. ఇది ఖచ్చితంగా స్ప్రింగ్ ఉంటుంది. స్ప్రింగ్ కింద కూడా మేము మళ్ళీ ప్లైవుడే పెడతాం. ఈ ప్లైవుడ్ పెట్టడం వల్ల ఏంటంటే స్ప్రింగ్ మనం ఒకవేళ స్ట్రక్ అయినా కానీ మీకు కిందికి వెళ్ళే ఛాన్సెస్ ఉండదు. మీ క్వాలిటీ మీకు సైజ్ లో బ్యాక్ సైడ్ లో కూడా చూడండి డబుల్ స్టిచ్చింగ్ ఉంటుంది. ఇక్కడ సైడ్ లో కూడా చూడండి మీకు ఖచ్చితంగా స్టిచ్చింగ్ ఉంటుంది, డిజైన్ స్టిచ్చింగ్. మీ ఫ్యాబ్రిక్ కూడా మీకు water proof fabric, soft fabric. ఇది ఇప్పుడు లేటెస్ట్ అందరేమో అన్ని షాప్లలో జూటు, నార్మల్ హార్డ్ ఫ్యాబ్రిక్ అలాంటివి వాడతారు. మేము మాత్రం అలాంటివి వాడము, ఓన్లీ సాఫ్ట్ ఫ్యాబ్రికే వాడతాం. కస్టమర్స్ కు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము, సార్ ఇట్లా కస్టమర్ కు ఏది వాళ్ళ ఇంట్లో మనకు ఏ మ్యాచ్ అవుతుందో కలర్ బట్టి ఫ్యాబ్రిక్ ను బట్టి కూడా మేము సెలెక్ట్ చేసి వాళ్ళకు రెడీ చేసి ఇస్తాం సోఫా.
ఇది 45,000 సోఫా ఉంటుందండి. మీకు డిస్కౌంట్ పోను జస్ట్ 38,000 వచ్చేస్తుంది అండి. ఇది మీకు టేక్వుడ్ సోఫా అండి. ఇది ఇండియన్ టేకు. మేము వాడేది ఎట్లా అంటే చూడండి మీకు ఎంత క్వాలిటీ ఉంటుందో, ఇలా కంఫర్ట్ కూడా బాగుంటుంది. స్మాల్ సైజ్ సోఫా మీకు ఇది వచ్చేసి బయట మార్కెట్ లో కూడా మీకు ఉంటుంది ఇలాంటి సోఫా, కానీ ఇంత టేకు పర్టికులర్ టేక్ వుడ్ మేము చూపించి చేసి ఇస్తాం. కానీ బయట లాగా మేము ఏదో చేసి పెయింట్ లో గ్రెయిన్స్ అయితే ఇవ్వము. ఇది క్వాలిటీ పరంగా మీకు 100% మంచిగా ఉంటుందండి. దీని ప్రకారం డిస్కౌంట్ పోనీ మార్కెట్ లో అయితే మీకు 35,000 ఉంటుంది, మన దగ్గర 19,000కి వస్తుంది సార్. ఇది ఫైబర్ సోఫా అండి. ఇది మీకు 3+2 వస్తుంది. మీకు ఒకవేళ ప్లేస్ అడ్జస్ట్మెంట్ కాకుండా దీంట్లో ఎల్ టైప్ కూడా వేయచ్చు, లేకపోతే 3+1+1 కూడా వేయచ్చు. మేము అందరు సోఫా లాగానే దీంట్లో కూడా సేమ్ ప్లైవుడ్ పెడతాం. మీకు సీట్ లో ప్లైవుడ్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, క్వాలిటీ నెంబర్ 1 గా ఉంటుంది, హెవీ మోడల్లో ఉంటుంది. మీకు దీంట్లో కూడా మీకు సేమ్ యాజ్ it plywood ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మేము ఫైన్ వుడే వాడతాం కాబట్టి స్టాండర్డ్ లైఫ్ ఎక్కువ వస్తుంది. మీ క్వాలిటీ కూడా చూడండి, ఇగో మీ సీటింగ్ కూడా ఎంత ఎంత విశాలంగా ఉంటుంది, డీప్ కూడా మీకు హ్యాపీగా ఉంటుంది. కాలు మీద కాలు వేసుకుంటే మంచి హ్యాపీగా కూర్చోవచ్చు. ఇది మీకు మార్కెట్ లో వచ్చేసి మీకు 45,000 ఉంటుంది. మేము సెంటర్ టేబుల్ తో 35,000 లో ఆఫర్ లో ఉంది సార్. ఇది మీకు ఆఫర్ లో 35,000 లో మీకు సెంటర్ టేబుల్ తో ఇస్తాము. అండ్ ఇది బర్పీ సోఫా అండి. ఇది మీకు ఎల్ టైప్ లో ఉంటుంది, 9x7 లో ఉంటుంది. ఇది కూడా మీ కార్నర్ లో పెద్ద పిల్లోస్ వస్తుంది చూడండి, ఇలా పెద్ద కార్నర్ పిల్లో వస్తుంది. మీకు క్వాలిటీ కూడా ఎట్లా ఉంటుంది అంటే మంచి క్వాలిటీ ఉంటుంది. సేమ్ సీట్ లో కూడా మేము ప్లైవుడ్ వేస్తాం 100% డెన్సిటీ. అందరూ 28 డెన్సిటీ, 32 డెన్సిటీ ఫోమ్ వాడతారు. మేమైతే 100% 40 డెన్సిటీ ఫోమ్ వాడతాం. 40 డెన్సిటీ ఫోమ్ వాడడం వల్ల లాభం ఏంటంటే మీకు ప్రెస్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. కొంచెం లేటు అంటే మీకు ఒక అది 6 ఇయర్స్ లో ఉంటే ఇది ఒక 10 ఇయర్స్ వరకు మీకు ప్రాబ్లం ఉండదు, ఫోమ్ ప్రెస్సింగ్ అని ఉండదు. ఇది మార్కెట్ లో అయితే మీకు ప్రైస్ వచ్చేసి 35,000 ఉంటుంది. జస్ట్ మన దగ్గర 28,000కి ఈ సోఫా ఇవ్వబడుతుంది సార్. ఇది 9x7 sofa. ఇది ఆదిలాబాద్ సోఫా అంటారండి, మోడల్ ఆదిలాబాద్. మీకు ఈ సైజ్ లో కూడా ఇది డీప్ లో తక్కువగా ఉంటుంది. ఇది అన్నీ ఏమో 33 feet 34 inches ఉంటాయి, ఇదేమో జస్ట్ 28 ఇంచెస్ ఉంటుంది. దీని స్పెషల్ ఏంటంటే మీకు సైజులో హాల్లో చిన్న సైజు ఉన్నప్పుడు మీకు డైరెక్ట్ ఇది ఇలాంటి సైజు పెట్టుకుంటే మీకు కంఫర్ట్ ఉంటుంది. దీంట్లో చిన్న సోఫా కంఫర్ట్ ఏం తగ్గదు, బరాబర్ కంఫర్ట్ ఉంటుంది, ఎక్దమ్ కంఫర్ట్ మంచిగా ఉంటుంది. క్వాలిటీ కూడా మీకు మంచి క్వాలిటీ వస్తుందండి. ఇలా ఇది చూడండి, సేమ్ ప్లైవుడ్ ఉంటుంది. ప్లైవుడ్ మీకు ఏం వాడుతున్నామో పార్ట్ మీకు 18 mm ప్లైవుడ్ సీటింగ్ లో ఖచ్చితంగా పెడతాము. కిందికి వెళ్ళే కింది గుంత పడే ఛాన్సెస్ అయితే 100% ఉండవు దీనిలో. ఈ మోడల్కి అయితే మీకు మార్కెట్ లో మీకు ఇది 32,000 34,000 ఉంటుంది. మన దగ్గర మాత్రము 24,500కి ఆఫర్ ప్రైస్ లో ఉంది సార్.
ఇది 3+1+ మోడల్ సోఫా అండి. ఇది ఆఫీసర్ సోఫా. దీంట్లో కూడా మీకు 3 సీటర్ ప్లస్ 2 సింగిల్ చైర్స్ వస్తాయి. ఒకవేళ మీకు దీని ప్లేస్ కంజెస్ట్ అవుతుంటే 3+2 కూడా రెడీ చేసి ఇవ్వచ్చు సేమ్ ప్రైస్ లో. ప్రైస్ లో పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. మీ క్వాలిటీ కూడా మీకు ఇందులో కూడా 40 డెన్సిటీ ఫోమ్ వేస్తాము. దీని ప్రైస్ వచ్చేసి మీకు మార్కెట్ లో అయితే మీకు 45,000 ఉంటుంది. మన దగ్గర జస్ట్ 27,000కి వస్తుందండి ఈ సోఫా. 3+1+1. ఈ డిజైన్ బ్యాక్ డిజైన్ అంతా మీకు సేమ్ టు సేమ్ ఉంటుంది. మీకు ఆల్రెడీ చూడండి ఇట్లా మంచి కంఫర్ట్ కూడా మీకు ఎక్దమ్ కంఫర్ట్ వస్తుంది. మీకు సీట్ లో ఖచ్చితంగా ప్లైవుడ్ ఉంటుంది. ఈ బ్యాక్ కూడా డిజైనింగ్ బాగుంటుంది. ఇది స్మాల్ సైజ్ సోఫా అండి. మా అన్ని ఇళ్ళలో పెద్ద పెద్ద సోఫాలే పట్టాయి కదా, చిన్న చిన్న సోఫాస్ కూడా కావాలి కదా. ఇదైతే మీకు చూడండి చిన్న సోఫా
ఈ క్వాలిటీ కూడా మీకు బాగుంటుంది. దీంట్లో కూడా 40 డెన్సిటీ ఫోమే ఉంటుంది. మీరు దీంట్లో ఏం తగ్గేది ఉండదు, మీ క్వాలిటీ ఉంటుంది. ఇది ఫ్యాబ్రిక్ లో కూడా మంచి ఫ్యాబ్రిక్, జూట్ ఫ్యాబ్రిక్ వేసాం మేము. కాకపోతే చిన్న స్మాల్ సోఫా. ఇక్కడ చూడండి, దీంట్లో కూడా కంఫర్ట్, ఫుల్ కంఫర్ట్ వస్తుంది. ఇట్లా మీకు కూర్చున్నప్పుడు అలా మీకు బ్యాక్ మొత్తం మీకు కంఫర్ట్ వచ్చేస్తుంది. ఇది మీకు ప్రైస్ ప్రకారం వచ్చేస్తే బయట మార్కెట్లో 20,000 ఉంటుంది, మన దగ్గర జస్ట్ 14,000కి వస్తుంది. 14,000కి సోఫా వచ్చేస్తుంది అండి మీకు. ఈ క్వాలిటీగా దీంట్లో కూడా 3+1+1 చేయొచ్చు, లేకపోతే 3+2 కూడా చేయొచ్చు. దీంట్లో ఎల్ టైప్ కూడా చేయొచ్చు. ఇది 3+1+1 సోఫా అండి. ఇది కూడా లేటెస్ట్ మోడల్ సోఫా. మీ క్వాలిటీ కూడా బాగుంటుంది చూడండి. ఇందులో కూడా ప్యాకెటెడ్ స్ప్రింగ్ పెట్టచ్చు, లేదంటే ప్లైవుడ్ అంటే ప్లైవుడ్ పెట్టచ్చు. మీ బ్యాక్ కూడా మీకు స్టాండర్డ్ ఉంటుంది, మంచి సాఫ్ట్ ఉంటుంది. అడ్రస్ అయితే ఫిక్స్డ్ అడ్రస్ ఉంటుంది దీంట్లో వచ్చేసి. ఈ కలర్ కావాలంటే మీకు ఏ కలర్ కావాలన్నా, ఏ మోడల్, ఏ టైప్ ఆఫ్ కావాలన్నా కానీ దీనికన్నీ మీకు మెజర్మెంట్ ప్రకారం చేసేసే అవైలబుల్స్ ఉంటాయండి మన దగ్గర. డైరెక్ట్ మనకు ఫ్యాక్టరీ ఉంది కాబట్టి మనకి ఎలాంటి టెన్షన్ ఉండదు. మన వర్కర్స్ వచ్చేసి మెజర్మెంట్ చూసుకొని మొత్తం మీకు ఆల్రెడీ సెట్ చేసి ఇస్తారు. ఇది మార్కెట్లో అయితే మీకు సేమ్ టు సేమ్ 34, 35 ఉంటుంది. మన దగ్గర వచ్చేసి జస్ట్ వచ్చేసి 26,500కే వస్తుంది. ఇది డైనింగ్ టేబుల్ అండి. 6 seater dining table, 6 chairs ఉంటాయి. 5.5 by 3 size దీని. టాప్ వచ్చేసి 12 mm గ్లాస్ ఉంటుంది. కింద లెగ్స్ వచ్చేసి టేక్ వుడ్ ఉంటుంది. చైర్ కూడా 100% teak, Indian teak. Indian teak లోనే అన్ని వేస్తామండి మేము. టేక్ వుడే వాడతాం, లోకల్ వుడ్, MDF ఇలాంటివి మేము అసలే వాడము. ఇది 100% టేక్. దీని మార్కెట్ లో వచ్చేసి మీకు 45,000 ఉంటుంది. మన దగ్గర జస్ట్ 29,500కే ఉంటుంది. ఈ 6 సీటర్ డైనింగ్ టేబుల్. ఇది వచ్చేసి ఇటాలియన్ మార్బుల్ అండి డైనింగ్ టేబుల్. ఇటాలియన్ మార్బుల్ లో మీకు ఎట్లా ఉంటుంది అంటే వేరే కలర్స్ ఏదైనా ఆప్షన్ మీకు ఉంటాయి. ఈ మార్బుల్ అనేది మనం బయటకి తీసుకొచ్చింది. దీని కింద బేస్ మాత్రం 100% టేక్ వుడ్ ఉంటుంది. దీని లెగ్స్ ఇవన్నీ ఇది మేము ఖచ్చితంగా మేమే చేసింది. దీన్ని చూడండి, ఈ లెగ్స్ కూడా ఎంత స్టాండర్డ్, ఎంత థిక్నెస్ గా ఉంటాయో. ఈ క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ ఉంటుంది. ఇది కూడా 6 సీటర్ 6 చైర్స్. దీని ప్రైస్ వచ్చేసి మీకు బయట వచ్చేసి మీకు 60,000 70,000 ఉంటాయి. మన దగ్గర జస్ట్ 45,000కే 6 seater marble dining table, Italian marble dining table దీంట్లో మేము ఇస్తున్నాం. దీంట్లో కూడా ఇంకో కలర్ కూడా ఉంది చూడండి, same to same marble colour కూడా అవైలబుల్ ఉంది. మీకు ఇలా చైర్స్ కూడా మీకు ఏ చైర్స్ అంటే ఆ చైర్స్ తీసుకోవచ్చు. మీకు మోడల్ ఇప్పుడు టేబుల్ ఇది నచ్చింది అనుకోండి, చైర్స్ వేరే చైర్స్ మీకు ఏది కావాలన్నా మీకు ఆల్టర్నేటివ్ మేము చేసిస్తాం. లేదంటే మీ దగ్గర ఉన్న మోడల్స్ ఏమున్నా మాకు చెప్పండి, మేము కూడా మోడల్స్ చేసిస్తాం మీకు ఆల్రెడీ. దీంట్లో ఈ కలర్ వచ్చేసింది. ఇది కూడా 6 seater marble 6 seater dining table అండి. దీని టాప్ గ్లాస్ 12 mm గ్లాస్ వస్తుంది. మీకు ఇలా లెగ్స్ కూడా ఇది సేమ్ టేక్ కూడా ఉంటుంది, ఇండియన్ టేక్. మీకు ఖచ్చితంగా చూడండి ఇట్లా మీకు ఇట్లా వస్తుంది అన్నట్టు ఈ టాప్. దీని టాప్ ఇట్లా చేసి ఇట్లా పెట్టుకోవచ్చు, ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు మీరు చైర్స్ కూడా మీకు టేక్ వుడ్ ఉంటాయి. మేము ఏది లోకల్ వుడ్ వాడే ఛాన్సెస్ ఉన్నాయి, మొత్తం ఇండియన్ టేకే వాడతాము మేము. ఆదిలాబాద్, ఖమ్మం నుంచి వచ్చే టేక్ ని 100% ప్రిఫర్ చేస్తాం. దానికే అవే తీసుకొని మేము చేసిస్తామండి. ఇది మార్కెట్ లో మీకు ప్రైస్ వచ్చేసి సేమ్ ఇప్పుడు 45,000 ఉంటుంది. మన దగ్గర జస్ట్ 29,500కి వచ్చేస్తుంది. ఇది 4 సీటర్ మార్బుల్ డైనింగ్ టేబుల్ అండి. ఇది 4x3 చూడండి ఎంత బాగుంది, చిన్నగా.
నీట్ గా ఉంటది. దీంట్లో చిన్న అంటే హాల్ చిన్న ఉన్న వాళ్ళకు, డైనింగ్ హాల్ చిన్న ఉన్న వాళ్ళకు ఇది మీకు ఈజీగా సెట్ అవుతుంది. దీంట్లో కూడా మార్బుల్ కలర్స్ ఉంటాయి. ఇది దీని లెగ్స్ కూడా స్టాండర్డ్ గా ఉంటాయి. చైర్లు మీకు ఏ చైర్స్ అంటే ఆ చైర్స్ అవైలబుల్ ఉంటాయి. ఇది కూడా మీకు ఆల్రెడీ వచ్చేసి మీకు 45,000 ఉంటుంది. డిస్కౌంట్ పోను 34,500కి వచ్చేస్తుంది అండి. ఇదేమో ఈ డైనింగ్ టేబుల్ వితౌట్ గ్లాస్ అండి. ఇది వితౌట్ గ్లాస్ డైనింగ్ టేబుల్ అండి. ఓన్లీ మీకు టేబుల్ టైపు లామినేటెడ్ షీట్ వస్తుంది. ఇది కూడా మీకు క్వాలిటీ లామినేటెడ్ షీట్ వస్తుంది ఉంటుందండి. దీంట్లో కూడా మీకు 4 చైర్స్ వస్తాయి. చైర్స్ దీని లెగ్స్ ఇలా సింపుల్ గా ఉంటదండి. దీని క్వాలిటీ కూడా మంచిగా ఉంటది. ఇది మార్కెట్ లో మీకు మార్కెట్ లో అయితే 25,000 20,000 ఉంటుంది. మన దగ్గర జస్ట్ 15,000కి వస్తుందండి. ఇది 4 సీటర్ డైనింగ్ టేబుల్ అండి. ఇది వచ్చేసి మీకు టాప్ గ్లౌస్ వస్తుంది, ఫోర్ చైర్స్ వస్తాయి మీకు. ఇది వచ్చేసి మీకు ఎట్లుంటుందంటే అందరూ నార్మల్ ప్లైవుడ్ నార్మల్ అలా మనమేమో స్టాండర్డ్ ప్లైవుడ్ లో పైన టాప్ ఉంటుంది, కింద మాత్రం ఖచ్చితంగా లెగ్స్ ఇస్తామండి. 100% లెగ్స్ ఉంటాయి. ఇది మార్కెట్ లో మీకు వచ్చేసి 26,000 27,000 ఉంటుంది. జస్ట్ మన దగ్గర 22,000కే ఈ డైనింగ్ టేబుల్ వస్తుంది. ఇది 6x6 bed అండి. మీకు ఇందులో వచ్చేసి మీకు స్టోరేజ్ ఉంటుంది, ఇట్లా స్టోరేజ్ వస్తుంది. ఈ స్టోరేజ్ ఏంటంటే మీకు ఏదైనా మెటీరియల్ బెడ్షీట్స్ కానీ ఏదైనా బుక్స్ కానీ ఏదైనా ఐటమ్స్ కానీ ఇలా అక్కడ నుంచి లేపుకోవచ్చు, ఇక్కడ నుంచి లేపుకో పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ కూడా మీకు స్టోరేజ్ వస్తుంది అండి. ఇట్లా ఇట్లా ఇక్కడ కూడా మీకు డ్రాస్ వచ్చే ఛాన్సెస్, డ్రాస్ వస్తాయి మీకు. ఇది వచ్చేసి మీకు చూడండి ఎంత స్టాండర్డ్ ఉంటుందో చూడండి, ఎంత స్టాండర్డ్ ఉంటుందన్న. మీకు ఏ క్వాలిటీ మీకు ఇంత బ్యాక్ కూడా మీకు స్టోరేజ్ వచ్చే ఛాన్సెస్ ఇట్లా బ్యాక్ కూడా స్టోరేజ్ వస్తుంది. ఇది మీ క్వాలిటీ వైజ్ ఎంత ఉంటుంది అంటే 18 mm ప్లైవుడ్ వాడతాం, చాలా బాగుంటుంది స్టాండర్డ్. మీకు ఇది వచ్చేసి మీకు 25,000 బయట ఉంటుంది, మన దగ్గర జస్ట్ 19,000కి వస్తుంది. 6x6 bed with storage. ఇది 6x6 ఈ మోడల్ చూడండి, ఇది ప్లెయిన్ మోడల్. మీ క్వాలిటీ కూడా సేమ్ ఇలా కూడా మీకు స్టోరేజ్ వస్తుంది. మ్యాట్రెస్ కూడా మీకు ఇందులో ఉంటుంది చూడండి, ఇది మంచి స్టోరేజ్ ఇది సంబంధించింది ఉంటుంది. 6x6 మంచము వితౌట్ పరుపు వచ్చేసి మీకు 25,000 ఉంటుంది మార్కెట్ లో. మన దగ్గర వచ్చేసి జస్ట్ 18,000కి వస్తుంది. ఈ ప్లెయిన్ మోడల్ మాత్రం 18,000 లో ఇస్తాం స్టోరేజ్. ఇది కుషన్ మోడల్ అండి. ఇక మీకు బ్యాక్ కుషనింగ్ ఉంటుంది. మీకు ఇలా వచ్చేసి పియూ లెదర్ కుషనింగ్ వస్తుంది. దీంట్లో వచ్చేసి మీకు సేమ్ ఇలా కూడా స్టోరేజ్ ఉంటుంది. 6x6 మంచము. ఇది వచ్చేసి మీకు డిస్కౌంట్ 19,000 లో ఉంటుంది మంచం, మీకు సేమ్ విత్ స్టోరేజ్ తోటి. దీంట్లో చూడండి ఆర్థోపెడిక్ మ్యాట్రిసెస్. ఇది ఎట్లా అంటే బ్యాక్ పెయిన్ రాకుండా rebonded 4 inches rebonded 2 inches super soft foam తో ఆర్థోపెడిక్ రీబాండెడ్ పరుపు ఉంటుంది. ఇది కూడా మీకు పరుపు డిస్కౌంట్ వన్ పరుపు కూడా మీకు వచ్చేసి 12,000 13,000 లో వచ్చేస్తుంది అండి. ఇది 12,000 లో వచ్చేస్తుంది. ఇది 6x6 teak wood మంచం అండి. ఇది టేక్ వుడ్, ఇది ప్యూర్ టేక్, ఇండియన్ టేక్ ఉంటుంది. ఇదంతా సైడ్ లో, ఈ సైడ్ లో మొత్తం టేక్ వచ్చేసి కింద రీపర్స్ లెగ్స్ అంతా టేకు. ఇది ఒక్కటే ప్లైవుడ్ ఉంటుంది దీంట్లో కూడా. ఇది క్వాలిటీ పర్పస్ సూపర్ ఉంటదండి, మీకు మంచి క్వాలిటీ ఉంటది. మేము డైరెక్ట్ ఇండియన్ టేక్ పెట్టి చేపిస్తున్నాం ఈ మంచము. దీంట్లో కూడా చూడండి ఎంత స్టాండర్డ్, ఎంత జంప్ చేసినా ఏం కాదండి. స్టాండర్డ్స్ ఇంత జంప్ చేసిన ఎంత హెవీ ఉంటుంది అంటే 18 mm plywood, 100% 18 mm plywood వాడి మంచం రెడీ చేపిస్తామండి. ఖచ్చితంగా ఈ కింద సీట్ మాత్రం 18 mm ఖచ్చితంగా ప్లైవుడ్ ఉంటుంది. ఇది వచ్చేసి మార్కెట్ లో మీకు వచ్చేసి బయట వచ్చేసి 35,000 ఉంటుంది. జస్ట్ మన దగ్గర 25,000 కి వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ఇది ఆడి కలర్ మంచం, ఆడి మంచం అండి ఇది. దీంట్లో కూడా మీకు క్వాలిటీ సేమ్, బ్యాక్ కూడా మీకు స్టోరేజ్ వస్తుంది ఇట్లా. ఇక్కడ మీకు రెండు స్టోరేజ్ వస్తాయి ఇట్లా. మీకు లోపల కూడా మనం పిల్లోస్ అలాంటివి పెట్టుకుని స్టోరేజెస్ ఉంటాయి ఇట్లా. దీంట్లో క్వాలిటీ వైజ్ సూపర్ ఉంటుందండి. 6x6 మంచం ఇది కూడా విత్ స్టోరేజ్ తోటి వచ్చేసి ఇది జస్ట్ 20,000 కి వస్తుందండి. ఇది 5x6 మంచం అండి. ఇది వచ్చేసి వితౌట్ స్టోరేజ్. వితౌట్ స్టోరేజ్ వచ్చేసి మొత్తం మార్కెట్ లో అయితే మీకు 18-19,000 ఉంటుంది. మన దగ్గర జస్ట్ 14,000 కి మంచం వస్తుంది. 14,000కి మంచము, పరుపు వచ్చేసి 9,000 కి వచ్చేస్తుంది అండి. మొత్తం వచ్చి మీకు 24-23,000 కి వచ్చేస్తుంది మంచము plus mattress without storage, plain మంచం ఇది. అండ్ చూసారు కదండి, ఇది మన షాపు. ఇది మీకు ఆల్రెడీ ఏ మోడల్స్ కావాలన్నా, ఏ క్వాలిటీ కావాలన్నా, ఎట్లా కావాలన్నా మీకు కస్టమైజేషన్ ఏదైనా కదా మేము చేసి ఇవ్వగలుగుతామండి. దీంట్లో ఏ మోడల్స్ మీకు బయట ఉన్న మోడల్స్ అయినా, ఆన్లైన్ మోడల్స్ అయినా, ఏ మోడల్స్ అయినా మేము మెజర్మెంట్ ప్రకారం చేసి మీ ఇంట్లో మేము సెట్ చేసి ఇస్తామండి. ఇదండి మనది Cheeriyal villege, Keesara దగ్గరలో. ఈ Keesara నుంచి 2 కిలోమీటర్స్, మన ఈసీఎల్ నుంచి 4 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. డైరెక్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అండి ఇది, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్. Thanks అండి.